భాగ్యనగరంలో వైభవంగా గణేష్ నిమజ్జనాలకు నిర్వహిస్తున్నట్లు భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి తెలిపింది. ఉత్సవ సమితి ఏర్పడి 45 ఏళ్లు అవుతున్న సందర్భంగా మరింత అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మరోవైపు గతంతో పోలిస్తే ఈ ఏడాది ప్రభుత్వం నుంచి మద్దతు లభిస్తుందన్నారు. రేపు జరగబోయే ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్ర నిమజ్జన కార్యక్రమంలో నగర ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిస్తూ భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి సభ్యులతో మా ప్రతినిధి RK face to face.
Ganesh నిమజ్జనాలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. భాగ్యనగరం అంటేనే గణేష్ నిమజ్జనాలకు ఒక ప్రతీక అని చెప్పాలి. ఎంతో ఆకర్షణీయంగా మన దగ్గర జరుగుతాయి. అయితే ఈసారి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఉంది. ఎలాంటి ఏర్పాట్లు ఇక్కడి నుంచి జరుగుతున్నాయి? వీళ్ళు చాలా కీలకం నిమజ్జన సమయంలో కాబట్టి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి ఈసారి ప్రత్యేకంగా మన ఉత్సవ కమిటీ ఎలాంటి ఏర్పాట్లు చేస్తుంది?
ఉత్సవ కమిటీ తరఫు నుంచి నగర అలంకరణ అంటే ఈ ఊరేగింపు పోతుందో బాలాపూర్ నుంచి వినాయక్ సాగర్ వరకు, అలాగే సైదాబాద్ నుంచి వచ్చేటటువంటి యొక్క మార్గంలో, అట్లాగే కార్వాన్ నుంచి వచ్చే మార్గంలో, కూకట్పల్లి నుంచి వచ్చే మార్గంలో మా యొక్క ఈ అలంకరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అట్లాగే అన్ని మంటపాలకు కూడా సూచనలు పంపించడం జరిగింది. నిమజ్జనానికి పూర్తి తయారీతో మంటప నిర్వాహకులు కూడా ఉన్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా 3 సమావేశాలు, నిన్న ఒక సమావేశం జరిగింది, కోఆర్డినేషన్ మీటింగ్. ఈ సంవత్సరం ఈ coordination meeting with the government commissioner గారితో, ఇన్ఛార్జ్ మినిస్టర్ తోటి, ముఖ్యంగా చీఫ్ మినిస్టర్ తోటి మంచి కోఆర్డినేషన్ మీటింగ్ జరిగాయి. చాలా విషయాలు అక్కడ మనం చెప్పాము ఉత్సవ సమితి తరఫున. తర్వాత ఏర్పాట్లకు సంబంధించి ప్రభుత్వం కూడా ఈసారి అనేక ఏర్పాట్లు కూడా మేము చెప్పినట్లుగా స్పందించి ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. కొన్ని లోపాలు ఉన్నప్పటికీ కూడా పూర్తిగా గవర్నమెంటు వీలైనంత ఎక్కువగా సౌకర్యాలు క్రియేట్ చేసేటటువంటి ఒక ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న మా యొక్క ఏదైతే డివిజన్ కన్వీనర్సు, అసెంబ్లీ కన్వీనర్సు, అట్లాగే డివిజన్ స్థాయిలో ఉండేటటువంటి మంటపాల ఇన్ఛార్జెస్ వీళ్ళందరి యొక్క సమావేశం జరిగింది. Commissioner of police, police department, అలాగే రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్ సంబంధించినటువంటి అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు అందరూ కూడా నిన్న గాంధీ భవన్ సెంటర్ని హాల్లో జరిగినటువంటి సమావేశానికి అందరు రావటం జరిగింది. అలాగే వినాయక్ సాగర్ చుట్టూ ట్యాంక్ బండ్ మీద, ఆ రకంగానే ట్యాంక్ బండ్ చుట్టూ కూడా ఏర్పాట్లు ప్రభుత్వం ద్వారా జరుగుతున్నాయి. అనేక ఏవైతే ట్యాంక్స్ ఉన్నాయో హైదరాబాద్ చుట్టుముట్టు సరూర్ నగరు, లేకపోతే ఉప్పల్ వైపు, కుత్బుల్లాపూర్ వైపు, రాజేంద్ర నగర్ వైపు ఉన్నటువంటి ఒక ఈ చెరువుల్లో, కుంటల్లో కూడా ప్రభుత్వం తగు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ప్రశాంతమైనటువంటి ఒక వాతావరణంలో ఈ యొక్క నిమజ్జనం అనేటువంటిది వైభవంగా జరుగుతుంది అనేటటువంటిది మా విశ్వాసం.
సార్, ప్రధానంగా చెప్పండి, ఇప్పుడు చాలామంది కూడా మంటపాల దగ్గర కొంత ఇబ్బందులు ఎదురవుతున్నాయి, పోలీసుల నుంచి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు చాలాసార్లు ఫిర్యాదులు వచ్చాయి. ఈసారి అలాంటి ఫిర్యాదులు మీ వరకు ఏమైనా వచ్చాయా? ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ ఉంటే అసలు ఎవరిని కన్సల్ట్ చేయాలి, ఏంటి?
ఎలాంటి ఫిర్యాదులు లేవు. చిన్న చిన్న స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను స్థానిక నిర్వాహకులు, పోలీసులు సమన్వయం చేస్తూ పరిష్కరించుకున్నారు. చాలా మార్పు వచ్చింది గత 10 సంవత్సరాల క్రితానికి ఇప్పటికీ. ప్రభుత్వంలో ఉన్నటువంటి 18 విభాగాలు, 253 గ్యాట్ కమిటీలు, గణేష్ యాక్షన్ టీంలను ఏర్పాటు చేసుకొని పూర్తిగా ప్రతి పోలీస్ స్టేషన్ వారీగా, జోనల్ డివిజన్ వారీగా సమన్వయ సమావేశాలు జరిగింది. అద్భుతమైనటువంటి సమన్వయం. ఇవాళ hmtv ద్వారా మొట్టమొదటగా నేను భాగ్యనగర్ ప్రజలు అందరికీ కూడా రేపు జరగబోయేటువంటి నిమజ్జనోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచం మొత్తం కూడా ఇవాళ భాగ్యనగరం వైపు చూస్తూ ఉంది. రేపు జరగబోయేటువంటి నిమజ్జనోత్సవాన్ని తిలకించడానికి ప్రత్యక్షంగా 50 లక్షల మంది ప్రజలు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వినాయక సాగర్తో పాటు నగరం చుట్టూ ఏర్పాటు చేయబడుతున్నటువంటి 34 సెంటర్లు నిమజ్జన కేంద్రాల వద్ద అంగరంగ వైభవంగా నిర్వహించేటువంటి యొక్క సామూహిక నిమజ్జనోత్సవాన్ని తిలకించడానికి గ్రేటర్ హైదరాబాద్ పరిధితో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి రంగారెడ్డి, మేడ్చల్ పరిధిలో ప్రతిష్ట కాబడ్డటువంటి సుమారు 1,40,000 గణపతి విగ్రహాల నిమజ్జనోత్సవాన్ని తిలకించడానికి 50 లక్షల మంది ప్రజలు పాల్గొంటారని ఒక మా అంచనా. దేశ విదేశాల నుంచి కూడా భక్తులు ప్రత్యక్షంగా చూడడానికి వస్తూ ఉన్నారు. మనలాంటి ఎలక్ట్రానిక్ మీడియా ఛానళ్ళు ప్రత్యక్ష ప్రసారం ద్వారా యావత్ ప్రపంచం కూడా ఈ యొక్క ఉత్సవాన్ని తిలకించడానికి సిద్ధపడుతున్నారు. 358 కిలోమీటర్ల పరిధి వినాయక సాగర్కు నగరంలో ఉన్నటువంటి అన్ని దారులు వినాయక సాగరం వైపు వస్తూ ఉన్నాయి. అద్భుతమైనటువంటి అలంకరణ ఈపాటికే మేము పూర్తి చేస్తాం. భాగ్యనగరాన్ని కాషాయమయంగా అలంకరించినాం. రేపు ఉజ్జయిని నుంచి పూజ్య శ్రీ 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 దీపంకర్ స్వామీజీ వారు ముఖ్య అతిథిగా పాల్గొనబోతా ఉన్నారు. భాగ్యనగర్ వేదికగా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ సమాజానికి వారు దిశను దశను మార్గనిర్దేశాన్ని చేయబోతా ఉన్నారు. ట్యాంక్ బండ్తో పాటు హుసేన్ సాగర్, మేము వినాయక సాగర్ అంటాం దాన్ని, చుట్టూ అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. కొన్ని ఇబ్బందులు, టెక్నికల్ ఇబ్బందులు ఎదురైనప్పటికీ నిన్న మేము ప్రభుత్వం మీద ఉంచినటువంటి అన్ని డిమాండ్లకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. యుద్ధ ప్రాతిపదికన అన్ని ఏర్పాట్లు చేసింది. ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దేశభక్తి, దైవభక్తి పూరితమైనటువంటి వాతావరణం లోపట ఒక ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడే విధంగా ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొనవలసిందిగా, త్వరగా ఉదయమే బయలుదేరి రావాల్సిందిగా. ఎందుకంటే అనంత చతుర్దశి పర్వదినం ముగిసే లోపే మనం నిమజ్జనోత్సవాన్ని పూర్తి చేసుకోవాలి కాబట్టి త్వరగా మీరు బయలుదేరండి. నగరంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ప్రజాప్రతినిధులకు కూడా మేము ఈ పాటికే ఆహ్వానాలు పంపాం. రండి, లక్షలాది మంది ప్రజలు సామూహికంగా జరుపుకునేటువంటి ఈ ఉత్సవం లోపట స్వదేశం, స్వధర్మం, స్వసంస్కృతి పరిరక్షించుకోవాలనేటువంటి ఒక ఉద్యమంలా 1980లో ప్రారంభమైంది భాగ్యనగరంలో. ఈ సంవత్సరం 45వ సామూహిక నిమజ్జనోత్సవాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం. ప్రభుత్వము, నిర్వాహకులు ఇవాళ అనేక ఆధ్యాత్మిక ధార్మిక సేవా సంస్థల సహకారంతో నిమజ్జనోత్సవానికి దారితీసేటువంటి ప్రతి రహదారి లోపట భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రసాదాలు, అన్నప్రసాదాలు, వాటర్ వర్క్స్ తోటి మంచినీటి ఏర్పాట్లు, అదేవిధంగా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. జిహెచ్ఎంసీ వారు కూడా ప్రజలకు అవసరాలు, ప్రాథమిక అవసరాలు తీర్చడానికి మొబైల్ టాయిలెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిరంతరాయంగా 48 గంటల పాటు మంచినీరు అందించడము, జిహెచ్ఎంసీ ముందుకొచ్చి ఉచితంగా ఆహారాన్ని కూడా అందించడానికి ముందుకొచ్చింది. అనేక ధార్మిక ఆధ్యాత్మిక సంస్థలు ఇందులో లీనమవుతూ ఉన్నాయి. అందరూ కూడా, నగర ప్రజలందరూ కూడా ఈ యొక్క ఉత్సవాన్ని విజయవంతంగా, ఘనంగా నిర్వహించుకోవడానికి అన్ని ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు.
ఇటు మొత్తానికైతే భాగ్యనగర్ ఉత్సవ కమిటీ, ఉత్సవ సమితి అంటేనే ఖచ్చితంగా హైదరాబాద్లో నిమజ్జనానికి వీళ్ళు చాలా కీలకంగా వ్యవహరిస్తుంటారు. ఈసారి కూడా ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి స్థాయిలో చేసాం. భక్తులు వచ్చి ఈ నిమజ్జన ప్రక్రియ విజయవంతం చేయాలంటూ కూడా వాళ్ళు కోరుతున్నారు. Video journalist Srikanth, RK, hmtv, Hyderabad.